హాయ్ అండి, నేను మూన్ బిస్కెట్ చేస్తున్నాను. అందుకోసం కప్పు చక్కెర తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లో పోసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. మిక్సీ పట్టుకున్నాను. కప్పు చక్కెర తీసుకుంటే 2 కప్పుల చక్కెర వస్తుంది. మిక్సీ పట్టుకున్నాక 2 కప్పుల చక్కెర పౌడర్ వస్తుంది. ఈ చక్కెర పౌడర్ని ఒక గిన్నెలోకి పోసుకొని హాఫ్ కప్ నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో చిటికెడు ఉప్పు వేసుకోవాలి టేస్ట్ కోసం. కొంచెం బేకింగ్ సోడా వేసుకోవాలి. కొంచెం బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇలా వచ్చిందాక కలుపుకోవాలి. క్రీమీ టెక్స్చర్ వచ్చిందాక కలుపుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు చక్కెరకి 2 కప్పుల మైదాపిండి పోసుకోవాలి. 2 కప్పుల మైదాపిండి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. మొత్తం ముద్దలాగా వచ్చిందాక కలుపుకోవాలి పిండిని. ఇలా ముద్దలాగా వచ్చిందాక కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి.
వచ్చింది, ఇలా ముద్దలాగా వచ్చింది. 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి దీనికి. 10 నిమిషాల తర్వాత తీసుకొని ఇలా పెట్టుకొని ముద్దలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒత్తుకోవాలి కోలతోటి. ఇలా ఒత్తుకుంటే ఇలా ఒత్తుకొని ఇలా కట్ చేసుకోవాలి. అన్నీ ఇలానే కట్ చేసుకోవాలి. ఒక ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకోవాలి ఆయిల్. ఆయిల్ అప్లై చేసుకొని ఇలా పిండి చల్లుకోవాలి. స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తం. ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు కట్ చేసుకున్న మూన్ బిస్కెట్లు ఇందులో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవాలన్నీ. అన్నీ ఒక ప్లేట్లోకి ఇలా పెట్టుకోవాలి. మందపాటి గిన్నె పెట్టుకోవాలి. ఇది 10 నిమిషాలు బాగా వేడి కానివ్వాలి. 10 నిమిషాలు వేడైన తర్వాత ఇందులో ఇంకో ప్లేట్ వేసుకోవాలి అడుగంటకుండా. ఇప్పుడు ఇందులో మూన్ బిస్కెట్లు అది పెట్టుకోవాలి. గిన్నె 25 మూత పెట్టుకొని 25 నిమిషాలు సిమ్లోనే ఉడికించుకోవాలి. బిస్కెట్స్ అయినా 25 నిమిషాల తర్వాత ఇలా కాలాలి. ఇలా కాలితే బిస్కెట్స్ అయినట్టు. ఇది తీసుకొని ఇంకోటి పెట్టుకోవాలి. అన్నీ ఇలానే చేసుకోవాలి. మూత పెట్టేసుకోవాలి. తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత చల్లారినాయి తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి వేసుకోవాలి అన్నీ. మూన్ బిస్కెట్స్ రెడీ అయ్యాయి. ఇలా ట్రై చేయండి, పిల్లలు ఇష్టంగా తింటారు. పిల్లలకి చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుందండి. బాయ్ ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటాయి మూన్ బిస్కెట్స్.